రూపింపబడిన ఏ ఆయుధము వర్ధిల్లదు. నీకు విరోధంగా ఆయుధము రూపొందించబడటం ఏంటి అసలు? ఏమండి, ఇప్పుడు ఇజ్రాయెల్ దేశానికంటే వాళ్ళకి విరోధంగా వచ్చే ఆయుధాలు ఏంటి? మిసైల్స్, బాలిస్టిక్ మిసైల్స్, ర్యాకెట్లు, F-35 విమానాలు, ఇవన్నీ వస్తున్నాయి వాళ్ళకి విరోధంగా. మరి మనకేంటి? దుష్టుడు నీవు ఆలోచించినా ఆలోచించకపోయినా ప్రతిరోజు నీ పైన దాడి చేస్తూనే ఉన్నాడు. వాడు విసురుతున్నటువంటి ప్రతి బాణము నీ చూపు ద్వారా విసురుతాడు, నీ చెవి ద్వారా విసురుతాడు, నీ హృదయంలో ఉన్నటువంటి తలంపుల ద్వారా విసురుతాడు, నీ కోరికల ద్వారా విసురుతాడు, నువ్వు చూస్తున్న దాన్ని బట్టి విసురుతాడు, నీ ఫ్రెండ్స్ని బట్టి నువ్వు వాళ్ళ దగ్గరికి వెళ్ళినప్పుడు వాళ్ళని గురించి నువ్వు ఆలోచించేటువంటి దాన్ని బట్టి విత్తుతాడు, నీ బంధువుల దగ్గరికి వెళ్ళినప్పుడు నువ్వు ఆలోచించేటువంటి నీ ఆలోచనల ద్వారా వాడు నీ మీదకి బాణములు విసురుతూ ఉంటాడు. ఈ బాణాలన్నీ ఏమిటో తెలుసా అండి? వాడు నీలో కలిగించేటువంటి దేవుని వ్యతిరేకమైనటువంటి స్వభావాలు, ఈర్ష, అసూయ, ద్వేషము, గర్వము, కోపము, ఇవన్నీ నీ మీదకి బాణాల రూపంలో విసురుతున్నాడు. మరి వాక్యం ఏం చెప్తుంది? నీకు విరోధముగా రూపొందింపబడిన ఏ ఆయుధము వర్ధిల్లదని చెప్తుంది. ఎప్పుడు ఈ ఆయుధాలన్నీ నిర్వీర్యమవుతాయి? ఎప్పుడు? నీ ప్రయత్నం ఏంటి?
హృదయంలో దేవుని వాక్యం.
దాన్ని కాపాడుకోవాల్సింది ఎవరు? నువ్వే. వాక్యమే ఖడ్గము కదా, ఆ వాక్యమే కదా నీ పైకి విసరబడుతున్నటువంటి బాణములన్నిటినీ ఆర్పగలిగేది, వాటన్నిటిని నీ మీదకి రాకుండా నీకు తగలకుండా కాపాడగలిగేది ఏంటి? దేవుని వాక్యమే. నీకు విరోధముగా రూపొందింపబడిన ఏ ఆయుధము వర్ధిల్లదంటే దేవుని వాక్యము నీ లోపల ఉన్నప్పుడు ఆ వాక్యము నీకు షీల్డ్, ప్రొటెక్షన్ గా ఉంటది. ఆ వాక్యాన్ని విడిచిపెట్టి నువ్వు నేను కాపాడబడతాను అని చెప్పి, నేను చర్చికి వెళ్ళి వచ్చాను కాపాడబడతాను, నేను పొద్దున ప్రార్థన చేశాను కాపాడబడతాను, లేదండి. దేవుని వాక్యం ఏమని మాట్లాడుతుందంటే నీవు వాక్యమును బట్టి మాత్రమే నువ్వు విశ్వాసివా కాదా అని చెప్పబడుతుంది. నీలో ఉన్నటువంటి వాక్యాన్ని బట్టి మాత్రమే విశ్వాసి అని చెప్తున్నామంటే విశ్వాసి అనేటువంటి వాటికి చాలా రకాల అర్థాలు ఉన్నాయి. వాక్యము నీ లోపల ఉన్నటువంటి స్థితిని బట్టి నువ్వు విశ్వాసి అయితేనే నువ్వు విశ్వాసివిగా. Word of God you will be declared as a believer. నీ లోపల ఉన్నటువంటి వాక్యమును బట్టే. వాక్యం విన్నావు కానీ పోయింది, మరి ఇప్పుడు ఏం చేయాలి? వెతికి తెచ్చుకోవాలి కదా, అవునా కదా? వాక్యం చెప్పాను నేను, మీరు మర్చిపోయారు. ATM card pin మర్చిపోండి చూద్దాం. పిన్ విలువైందే, ఫోన్పే పిన్ విలువైందే, మీ ఫోన్ పాస్వర్డ్ విలువైందే, కానీ దానికంటే విలువైందేంటి? దేవుని వాక్యం కదా. మరి ఈ వాక్యంలో నీకు గుర్తున్నటువంటి నెంబర్ చెప్పు ఒకటి. నీకు గుర్తుండవలసినటువంటి పిన్ ఉండాలి. నీకు వాక్యము నీ లోపల ఎలా అయితే ఉంటుందో దాన్ని బట్టి నువ్వు విశ్వాసం అని చెప్తున్నాడు. ఇప్పుడు మనం ఏమనుకుంటున్నాం, 10 ఏళ్ళు అయిపోయిందండి విశ్వాసంలోకి వచ్చి, 10 ఏళ్లలో 10 వాక్యాలు చెప్పు.